Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు, నూతన దినాన్ని, ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతా అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి అయా యొక్క నూతన దినాన్ని ఇచ్చారు, నూతన సంవత్సరాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. గడిచిన కాలమంతా నాయన మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఇచ్చారు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపల జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయాన్ని ఇవ్వండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి నాయన తండ్రి. బిడ్డలు ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి. వాళ్ళ యొక్క పనిపాట్ల తోడుగా ఉండండి, ప్రతి విషయంలో సహాయం ఇవ్వండి. వాళ్ళ చేతుల కష్టార్జితం అనిపించడానికి మీ కృప దయచేయండి అయ్యా. మీ కృపతో బిడ్డలు ఆశీర్వదించండి నాయన తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డల్ని మేలుతో నింపండి నాయన తండ్రి. ప్రతి విషయంలో సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా తండ్రి మీ కృపతో నింపండి, మీ కనికరంతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. ఇదిగో తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయకిటి ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృపనిస్తున్నారు, మీకు వందనాలు. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇవ్వండి తండ్రి. ఏ బిడ్డలు ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి ఆయన చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకోవాలని జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతకాలం కాపాడారు తండ్రి బిడ్డల్ని నాయన మీ కృపతో బలపరచండి. ఇక ముందు కూడా తండ్రి నాయన మీ అందున్న నిరీక్షణ చేత మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు రక్షణ అనుభవం లేకుండా ఉన్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం, రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి నాయన. మీరు భద్రతపడి సంఘంలో నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఎంతకాలం కాపాడి నూతన సంవత్సరం మాకు అనుగ్రహించారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ సంవత్సరం అంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి అయ్యా. మీ సహాయాన్ని ఇవ్వండి, మీ ఆశీర్వాదాలతో నింపండి, మీ కృపతో నింపండి. మీరే మాతో ఉండి నాయన మమ్మల్ని ముందుకు నడిపించి నాయన విజయాన్ని అనుగ్రహించండి. రాబో సంవత్సరాలు తండ్రి అయ్యా మాకు ఆశీర్వాదకరంగా చేయండి, మీ కృపతో నింపండి. నింపుతున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి నాయన తండ్రి రోజంతా కూడా మీ కృపలో భద్రపరచండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలుకొని ఆడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.